Hi friends, Krupa home అండి my channel. నా పేరు భాను. ఈరోజు గార్డెన్ క్లీన్ చేద్దాం అనేసి నేను రెడీ అయ్యాను. ఇవంతా చీర చిరాగ్గా ఉన్నాయి కదా, అన్ని దోసకాయ విత్తనాలు అవి ఇవి అన్ని పడి చాలా వరకు మొక్కలు మొలిచేసినాయి. ఆల్రెడీ క్లీనింగ్ మొదలు పెట్టేశాను. కింద చెత్త చూసారు కదా, అదేనండి చూసారు కదండి. అది మా ఎడీనియం అండి, అది ముద్ద ఎడీనియము. నేను మోహన్ గారి దగ్గర కొన్నాను, ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను ఈ ఎడీనియము ఎడీనియం గురించి. దీన్ని ఒక కొమ్మ కట్ చేశానంటే ఒక కొమ్మ కట్ చేయలేదు, ఆ కొమ్మ ఏలబడిపోతుంది బరువుకి, పువ్వులు బరువుకి. అందులో తులసి మొక్కలు, ఇంకా గడ్డి, తోటకూర అవి ఇవి అన్నీ కూడా మొలిచేసినాయి. అందుకనే మొత్తం కుండీలన్నీ కూడా క్లీన్ చేస్తున్నాను అన్నమాట. నీట్గానే నీట్గా క్లీన్ చేసి ఆవగత్త ఉంది నా దగ్గర కొంచెం తెచ్చింది, ఆవగత్త వేస్తానండి. ఇంకేంటి సంగతులు చెప్పండి. మా పిల్లలు చూసారు ఎలా ఎక్కుతున్నారో పైకి, గ్రిల్స్ మీదకి, మెట్ల మీదకి. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో ఫ్లవర్స్, పెద్ద పెద్దగా ఉన్నాయి. బయట వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది, చక్కగానే వాతావరణం. అలా ప్రజెంట్ గా ఆదివారం ఈ రోజు నేను షాప్కి వెళ్ళుకోకుండా పనులు చేసుకున్నాను. ఎడీనియం చూడండి ఎంత నీట్ గా వచ్చేసినాయి అన్ని. ఇందాక గత్తర గత్తరగా ఉన్నాయి కదా, ఇప్పుడు అన్ని క్లీన్ చేసేసి నీట్ గా పెట్టాను అనమాట. ఇంకా మందార మొక్కలు కూడా తోటకూర కాళ్ళు అవన్నీ వచ్చేసినాయి, అవి కూడా తీసేస్తున్నాను. తీసేసి మంచిగా నీట్గా చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు ఆదివారం ఖాళీగా ఉన్నానండి, షాప్కి వెళ్ళకుండానే, అందుకే ఇవన్నీ పనులు పెట్టుకున్నాను. ప్రతి ఆదివారం గార్డెన్ క్లీన్ చేస్తానే ఉంటాను, ఏవో కొత్త మొక్కలు పెడతానే ఉంటాను, అలా చేసుకుంటా ఉంటాను అనమాట. చిన్న గార్డెన్ అయినా కూడా నీట్గా చేస్తాను చక్కగా. అవన్నీ చెత్త తీసేస్తున్నాను. ఆ ఎల్లో కలర్ మందారం చాలా పువ్వులు పూస్తాయి. ఇంతకుముందు మీకు వీడియోలో కూడా పెట్టాను నేను, చూసారు మీరు. చాలా బాగా పూస్తాయండి. నిన్న కాక మొన్న నేను చిన్న షార్ట్ వీడియోలో పెట్టాను చూసారా, ఒకటి పర్పుల్ కలర్ మందారం, అదే వంకాయ పువ్వుల్లాగే ఉంటాయి అవి, సేమ్ ఆ కలర్ లోనే, చాలా రేర్ కలర్ అనమాట మందారం. అది పైన ఉన్నది చిన్న మొక్కే కానీ చాలా పువ్వులు వచ్చేసినాయి ఈ మధ్య కాలంలో. నాలుగైదు రోజుల్లోనే అన్ని విడిచిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు బోర్డైపోయింది, అన్ని అయిపోయినాయండి మొక్కలన్నీ. చక్కగా చేసుకుంటుంటే గార్డెన్ అందంగా మాకు దోసకాయలు వస్తున్నాయి, బీరకాయలు వస్తున్నాయి, బొబ్బాసకాయలు, జాంకాయలు అయితే రోజుకు ఒక కేజీ వస్తున్నాయి అనుకో. ఇలా పోతే ఇంకా అత్తమాను జాంకాయలు వీడియోలే పెడతారని అంటారు అనేసి జాంకాయలు వీడియోలు పెట్టట్లేదు నేను. ఉన్నది పెట్టాలి జాంకాయ వీడియో కూడా లాంగ్. చాలా ఒక కొమ్మకి చాలా కాయలు వచ్చినాయి. మళ్ళీ పక్కనున్న కొమ్మ మళ్ళీ ఇప్పుడు పిందులతో నిండా ఉంది. మరి అది నాటు జాంకాయ మన ఇంకా దానికి కాలం లేదేమో, ఎప్పుడు కాస్తూనే ఉంటది అనుకుంటాను. చాలా బాగా కాస్తుందండి, పెద్ద పెద్దగా అవుతుంది. ఒక ఐదారు కాయలు అయితే కేజీ అవుతాయి అన్నట్టు, అంత బాగా కాస్తుంది. చిన్న చిన్న కాయలు కాకుండా పెద్ద కాయలే వస్తున్నాయి మాకు.
చాలా మంచి చెట్టు అది. నేనైతే అండి విత్తనం ఏం వేయలేదు, దానికి అదే వచ్చింది. విత్తనాల ద్వారాగానే తినేసిన కాయలు పడేస్తే అలా వచ్చేసింది అనమాట. నేను కొనేసినవి మాత్రం గులాబ్ జామ, అదిగో చూసారు గుంట గరగరాకు వచ్చింది, అందులో ఎర్ర తోటకూర మొక్క వచ్చేసింది.
చూసారా, గుంట గరగరాకు వచ్చింది. ఇందులో ఎడినియం కొమ్మ పెడతాను ఇందులో. ఇది కూడా తీసేస్తానండి రెడ్ తోటకూర.
ఆ ఎర్ర తోటకూర మొక్క గుంట గరగరాకు తీసేసి నేను మళ్ళీ దాన్ని కూడా క్లీన్ చేస్తున్నాను. అన్నిటికి కూడా ఆవుగత్తం ఇద్దాం అనుకుంటున్నాను ఇప్పుడు. మా పిల్లలు చూడండి ఎలా ఆడేస్తున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పైనుంచి కిందకి దూకుతున్నారు. నేను పని చేసుకొని ఇవ్వకుండా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు అప్పుడప్పుడు. తోటకూర మొక్క తీసాను, అది కూడా ఎడినేమో కొమ్మతో పెట్టానండి నేను. కొమ్మతో పెట్టినవి కూడా చాలా బాగా వచ్చినాయి. ఇంకో కుండీలో కూడా ఉన్నాయి, అవి కూడా నేను రీపాటింగ్ చేస్తాను ఇప్పుడు చూడండి. చెప్పి చెప్పి చిరాకు వస్తుందండి ఆ పిల్లలకి, అందుకనేసి వాళ్ళిద్దరు ట్విన్స్ మా మా అక్కగారు వాళ్ళ మనవలు అనమాట. మా అక్క కొడుకు మా ఇంట్లోనే కింద ఉంటాడండి, వాళ్ళ పిల్లలు. నేను చాలా వీడియోలు కూడా చేశాను వాళ్ళతోటి. కావాలి పిల్లలు అనమాట వాళ్ళిద్దరు ట్విన్స్. కాకపోతే వాళ్ళిద్దరు కొంచెం వేరు వేరుగా ఉంటారు. వాళ్ళిద్దరి కోసం వాళ్ళు కాదు కానీ వేరే వాళ్ళు మాకు తెలిసిన వాళ్ళు. ఒక చిన్న కథ అనమాట ఇది, వినండి. ఒక రూమ్ లో ఇద్దరు కమల పిల్లలు ఉన్నారు. అయితే బయట వర్షం వస్తుంది, బాగా చలిగా ఉందండి. చలిలో ఇద్దరికి వాళ్ళ అమ్మ స్నానం చేద్దామని బట్టలు తీసేసింది, కూర్చోబెట్టింది. ఒకరిని తీసుకెళ్లి స్నానం చేయించుకొచ్చింది. స్నానం చేయించుకొచ్చిన తర్వాత స్నానం చేపించింది. ఇలాగ బాగా ఏడుస్తున్నాడు ఒకడు, ఒకడు బాగా నవ్వుతున్నాడు. ఇలాగ వాళ్ళ డాడీ వచ్చి వచ్చి ఎందుకు ఏడుస్తున్నావురా అంటే, ఈ పక్కన ఉన్నవాడు బాగా నవ్వుతున్నాడు, ఇంకా వాడికి వీడు ఇంకా బాగా కాళ్ళు బాధేసుకుని ఏడుస్తా ఉన్నాడు అనమాట. ఆయన గట్టిగా గదిమి, ఆ నవ్వుతున్నావు ఎందుకు నవ్వుతున్నావో చెప్పరా నువ్వు అనేసి గట్టిగా అంటే, డాడీ డాడీ మమ్మీ నేనే అనుకుని మళ్ళీ తమ్ముడికే స్నానం చేయించింది రెండోసారి అన్నాడంట. వాళ్ళ డాడీ కూడా నవ్వాడంట అప్పుడు. చూసారా ఎడినియం కొమ్మ పెట్టింది, ఏర్లు ఎంత బాగా వచ్చినాయో చూడండి. ఇప్పుడు నేను దాన్ని కొమ్మలు కుండీలో పెడుతున్నాను వేరే దాంట్లో. నా దగ్గర ఇప్పుడు చాలా ఆరేడు ఎడీనియమ్స్ ఉన్నాయి, ఎందుకంటే నేను కొన్నవి మూడే, కాకపోతే కొమ్మలతో పెంచిన ఐదారు కొమ్మలు నేను నాటిన ఒకటి ఈ మధ్యలో చూసారు బాగా కొడక్స్ బాగా లావుగా కనిపిస్తుంది చూడండి. దాని కొమ్మలు నాలుగైదు పెట్టాను, ఆ నాలుగైదు కొమ్మలు కూడా నాకు వచ్చినాయి అనమాట. అన్ని కొమ్మలు కూడా లైట్ పింక్ కలర్ ఒక్కటే ఉందండి ముద్ద కలర్ నా దగ్గర. ఎవరైనా కొమ్మలు ముద్ద కలర్ ఉంటే కొమ్మలు ఇవ్వండి, నేను వాటికి ఏం చేస్తారో తెలీదు. అది కొమ్మల్ని మర్చిపోయానండి, అంటు కడతారు కదా, అదే దానికి పెట్టి ఇక్కడ చేస్తారు కదా, అలా చేస్తే రెండు కలర్స్ ఒకటే కలర్ వస్తుంది. మధ్యలో మళ్ళీ ఫోన్ వచ్చిందండి, వెళ్తున్నాను నేను బయటకు వెళ్ళాలి అందుకనేసి ఇంకా ఆపేస్తున్నాను వీడియో.
ఏంటది వచ్చేది? అన్నీ వరుసగా ఎడీనియంలండి. ఇది కూడా తీసేయాలి. మర్రి చెట్లు చెట్లు ఉంది.
అందులో ఒకటి మర్రి చెట్టు ఉంది, ఆ మర్రి చెట్టు తీసేసండి నేను దాన్ని కట్ చేయాలి.
ఓ
కట్ చేసి బోన్సాయి పెంచుదాం అనుకుంటున్నాను. కట్ చేసి దాన్ని తీగలు చుట్టి దాన్ని వెరైటీగా తయారు చేయాలన్నమాట.
ఒరే ఇంగో మన తోటలో పుచ్చకాయ కాసిందిరా చిన్నోడు. చాకు తీసుకురా, పుచ్చకాయ కోద్దాం.
పుచ్చకాయ.
చూడలేదు, ఇదిగో చిన్న పుచ్చకాయ కాసింది.
ఏది?
చాకు తీసుకురా కోద్దాం. పుచ్చకాయ కాసిందండి తోటలోని. త్వరగా రా. ఏది? అబ్బో భలే ఉందిరా. యాయ్ పట్టుకో పట్టుకో, చిరుక ముక్క తినండి, ఎలా ఉందో చూడండి. తిను, ఎలా ఉంది?
ఉంది.
రా రా ముందుకు రా. ఎలా ఉంది తిను.
బాగుంది బాగుంది.
ఇది కూడా ఇది కూడా తిను. సూపర్ తీయగా ఉంది, చాలా తీయగా ఉంది. తినండి, భలే ఉందిరా. అడాడు అయ్యో సాయి గారు ఇప్పుడు వచ్చాడు.
అమ్మ చెట్టులో.
చూపినా చూడలే చూడలే.
పుడుగు పుడుగు ఏం పుడుగు రోయ్, పుడుగు పుడుగు.
నా నా పెట్ట లేదు. పురుగు ఇక్కడ ఉంది. పురుగు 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 రా పురుగు. నేను ఇది వెయ్యను. అదేంటిరా? అరే ఇయ్యను. యా, మీ ఇద్దరికి ఇయ్యను. ఎందుకు?
ఏమియ్యవు రోయ్?
మా మమ్మీ ఇయ్యొద్దండి.
ఏంటది ఏంటది ఇవ్వద్దనింది?
అలా అది
మరి ఇక్కడి నుంచి వెళ్ళి అయితే నువ్వు ఇయ్యొద్దంది కదా మీ మమ్మీ, ఇక్కడి నుంచి నడిచే మరి ఇంకా.
నేను ఆడుకో నేను అవి తినేసి ఆడుకుంటా.
ఏంటి
తినేసి ఆడుకుంటా.
తినేసి ఆడుకుంటావు? తినేసిరా ఇంటికి వెళ్ళి. మా వాళ్ళకి ఇవ్వకపోతే ఇంటికాడ తినేసి వచ్చేయి వెళ్ళు.
మా మమ్మీ ఇంకా పని
అదే మీ మమ్మీ ఇంకా పని చేసుకుంటుంది కదా, మీ మమ్మీ దగ్గరికి వెళ్ళి అవి తినేసి వచ్చే. మరి మా పిల్లలు అడుగుతారు అందుకనేసి. మా ఇంటికాడ నువ్వేం తింటలేదా?
నేను మీ
కాదురా, మా ఇంటికాడ నువ్వేం తింటలేదా? మా వాళ్ళకి ఏం పెడితే అవన్నీ నీకు పెడతాం కదా, మరి మీ మమ్మీ పెట్టొద్దందా?
మా మా ఇంట్లో అది వెంటే కలిసి అది నీ తలపై మీ ఇల్లు.
ఈసారి మీ మమ్మీకి చెప్తానులే ఉండు. అదేరా ఈసారి మీ మమ్మీకి నేను చెప్తాను నాకు. నువ్వు మా ఇంటికి నువ్వు మా ఇంటికి ఆడుకోవడానికి వచ్చి మా పిల్లల దగ్గర మా మమ్మీ పెట్టొద్దు అంటావు. మరి మా ఇంటికి వచ్చినప్పుడు అన్నీ నీకు పెట్టట్లేదా మేము?
పురుగులు, బ్లాక్ పురుగు.
భలే ఉన్నావురా కుర్రాడా నువ్వు.
నా జోలికి రా.